ప్రేక్షకులు విజిల్స్ చప్పట్లతో
ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా.
ఎడ్లకు ఆహ్లాదం కలిగించాలి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా రెండవ జత వారు బయలుదేరి రావాలి.
ఏ ఎనుకుబా ఎనుకు జరగండి.
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ రాని పెట్టారా?
గాదే సుంకమ్మ బాపిరెడ్డి మెమోరియల్స్ గాదే బయలుదేరి రావాలి.
గరిటె పెట్టారా? ఈ జత అయిపోతే ఇడితే ఏ స్పీడ్లో వచ్చినట్లే
రెండవ జత వారు బయలుదేరి రావాలి. మూడవ జతగా అత్తులూరి తిరుపతమ్మ గారు, మాసవరం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
దీంతో పెట్టదు.
గత సంవత్సరం రికార్డ్ మూడు వేల రెండు వందల అడుగులు. బుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు, కొల్లిపర, మోదుగల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారిది.
అదే అదే కాదు
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలండి. చెన్నాకొలు తగిలినా, గిత్త తన్నినా, పొడిచినా ఆ జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెనకాల పోసుకోండి, అట్లా కాదు, ముందు కాదు.
అడుగుదా అడుగుదా.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రావాలి. గాది ఆశార్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రావాలండి.
వాడు కుర్చీ తెచ్చుకోరాదు.
ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి వెంట వెంటనే తీసుకురావాలి. మూడవ జత వారు రెడీగా ఉండాలి.
ఆడొక్కరు ఎండ తగిలేదు.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు నువ్వు ఎదురుగా పట్టుకో, వెనకమాల చెయ్యి ఎప్పుడైనా సరే కోర్టులో పనిచేసేస్తున్నాం. తోట వెంకట నరసింహారావు గారు అబ్బాయి గారు వారి యొక్క తండ్రి గారైనటువంటి కీర్తి శేషులు తోట పెద్దపుల్లయ్య గారి జ్ఞాపకార్థం ఈ బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవడానికి.
సాయంత్రం కమిటీ వాళ్ళందరూ ఖర్చు పెట్టుకోవాలని చెప్పి బండ తీసిన ఆయన రైతులు
వాడే పెట్టుకుంటాడు, అబ్బాయి పెట్టుకుంటాడు.
బ్యాటరీ డౌన్ అయింది, బ్యాటరీ డౌన్ అయింది.
బ్యాటరీ డౌన్ అయింది, అందువల్ల నడక చిన్నగా
నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇలా అంత అవసరం లేదు, వదిలి రేపు తీసుకుందాం.
ఇలా మూమెంట్ అప్పుడే
లేదు జనం ఏరి
రేపు నుంచి పెరుగుతుంది,
రేపు పెట్టుకుందాం.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇలా వద్దులే, రేపు ఇద్దాం.
నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి గారు, సుబ్బారెడ్డి గారు మఠంపల్లి వారి జత రావాలి.
వాళ్ళ కాడికి మనం
నోటు తప్ప
బాగా ఉండరా ఇంకో కాడి కట్టలేడా?
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మరి ఆయన ఇస్తే
రెండో జత రావాలండి.
ఇవ్వకపోతే గుండె
ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు.
సరిపోద్ది. తిన్నది మొత్తం మిగులుతుంది కదా.
కాడి కట్టుకుని రెడీగా ఉండండి. రెండో జత వారు ప్రతి జత వారు కూడా సహకరించి వెయిటింగ్ ఏర్పాటు లేదు, వెంట వెంటనే తీసుకురావాలి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటువైపు అటువైపు చెప్పుకోండి, నీళ్లు కోర్టులోకి వచ్చినట్లు.
బీజేపీ రెండు మూడు కూడా తేలేదు జెండాలు. ఆ పాయింట్ వాళ్ళ అబ్బాయి కూడా తెచ్చినాడు.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. చెన్నాకులను ఒక చేతితో చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
బాబాయ్ బాబా వాళ్ళు అంటే రమ్మన అబ్బాయి బాబాయ్ బాబాయ్ కొంచెం వెనక్కి రా. ఈడో అడ్డం వస్తుందట. ఈడో ఈడో తెస్తాడు.
కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాదా ఈడో కట్టమంది.
ఐదు నిమిషములు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎవరేం తోలారు?
రెండవ జతగా గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి వారి జత రెడీగా ఉన్నారు. మూడవ జత వారు రెడీగా ఉండాలి.
భోజనానికి లక్ష రూపాయలు భోజనం మరి ఈ ముప్పై మూడు వేలు. మరి వాళ్ళిద్దరి మీద చెప్పు
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
చెప్పు మరి పైపులు బాధ్యతలు ఉసుక పాసు ఆ పైపులు బాధ్యతలు పద్నాలుగు వేలు.
కానరాని ఖర్చులు
అసలు అదంటారు ఇదంటారు అంటే భయం
అయిపోయిందా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషం ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అయ్యి
నెల్లూరి రావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మరే అది మన మొక్కల్లో కొద్ది కొదవ ఉన్నా
రెండవ జత రెడీగా ఉన్నాయి. మూడవ జత వారు రెడీగా ఉండాలి.
మిర మిరదాటమటి అటైతే ఆ రెండు బోర్డు మలుపు వాళ్ళ దాని మీద
మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
చేలో నీళ్ళు పెడుతుండో రాజేలో
సిద్ధయ్య ఇట్రా సిద్ధయ్య
మరి అడుగు ఆ సంగతి. వాడు పెట్టకుండా నన్ను అడిగితే నాకేం తెలుసు. అయితే దొంగ పది పెట్ట.
కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. సహకరించాలి ప్రతి ఒక్కరూ కూడా. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు దాచే కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. గత సంవత్సరం రికార్డు మూడు వేల రెండు వందల అడుగులు.
మనకి ఎక్స్పీరియన్స్.
ఒకసారి
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొలను ఒక చేతితో, చెన్నాకొలను ఒక చేతితో.
బాయ్ మంచిగా బాయ్.
అన్నా కొద్దిగా ఎందుకంటే జరుగు, నీ వీడియో చెప్తాను.
ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది.
ఆయన చెప్పాను.
ఒక్కడికి కాదు ఇద్దరికి. ఆయన వేలు మూడు వేలు రా, ఆయన వేలు అడిగింది చేత కాదు ఆయన ఆమోదం సరే రాని చూద్దాం సరే పోతాను. ఆయన
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెర్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
ఏది ఎక్కడ జరిగినా అతనే.
నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మేనేజ్ చేసాం మా పని. మనమైతే ఆ అడుగు అంటాం, ఈ అడుగు అంటాం. బాయ్ తమ్ముడు
సమయము పూర్తయినది.
దానికి అడ్డమని చదువుతుంటే.
వీడియో చేస్తాను.
ట్రాక్టర్ రావాలండి, బండ పాయింట్లో పెట్టాలి. జత రెడీగా ఉన్నాయి. మూడో జత వారు కూడా బయలుదేరి రావాలి.